రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడు D.P పోలయ్య మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు గడుస్తున్నా పేదలకు ఒక్క ఎకరా భూమిని పంచకుండా ప్రభుత్వ భూములను పరిశ్రమల పేరుతో బడా కార్పొరేట్ శక్తులకు అప్పగించడం దారుణమన్నారు.
అఖిల భారత రైతు కూలీ సంఘం, అఖిల భారత రైతు కూలీ సంఘం, అఖిల భారత రైతు కూలీ సంఘం.
తక్షణమే కూటమి ప్రభుత్వం భూ పంపిణీ కార్యక్రమంలో చేపట్టి భూమి లేని నిరుపేదలకు భూమిని పంపిణీ చేయాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
పోరాటాలు, పోరాటాలు, పోరాటాలు.
లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఆయన ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
178 ఎకరాలు తురిమెళ్ళ ప్లస్ ఊరికి సంబంధించిన ల్యాండ్ అది. మన సర్వే నెంబర్లో 3, 20, 25, 1, 359లో మన సర్వే నెంబర్లో మనం ఉన్నాం. దీన్ని మొత్తం ఆక్రమణ చేసుకుని ఉన్నారు, నిన్న కూడా పోయి చెప్పుకొచ్చారు, ఆక్రమణ చేస్తున్నారు. రెండోది ఇంకో విషయం ఏంటంటే మేము అన్న అక్కడ ఏం జరుగుతుందా, వీళ్ళు
ఆక్రమణ అనేది ఒకటి కూడా ఒక దగ్గర కూడా ఎక్కడ జరగడానికి వీలు లేదు. ఎలాంటి ఆక్రమణ ఉన్నా కానీ మొత్తం కేసు పెట్టేసేసి వాళ్ళని సరెండర్ చేసేస్తారు.
చేసుకోండి. చట్టపరంగా దానికి మైనింగ్ లీజ్ 178 ఎకరాలు ఉందని మీరు గుర్తిస్తే దాంట్లో మొత్తం రిమూవ్ చేయండి 175 మందిని.
విఆర్ఓ రమ్మని చెప్పి చెంచురెడ్డిని.
ఇవాళ అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఊటుకూరు గ్రామంలోని శ్రీ వెంకటకృష్ణ మైనింగ్ కంపెనీకి 2003లో 175 ఎకరాలు తురిమెళ్ళ ఊటుకూరు గ్రామానికి సంబంధించిన భూముల్ని మైనింగ్ లీజ్ చేయడం జరిగింది. మరి ఆ మైనింగ్ లీజ్ గడువు 2023 ఆగస్టు 15వ తేదీకి ముగుస్తున్నది. ఆ మిగిలినటువంటి మైనింగ్ లీజ్ రద్దయిన భూములు అయితే ఉన్నాయో ఆ గ్రామంలో ఉన్న భూమి కలిగిన రైతాంగం ఆక్రమణ చేసుకొని నిమ్మ చెట్లు మరి ఇతర పంటలే సాగు చేసుకుంటా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆ గ్రామంలో ఉన్నటువంటి సెంటు భూములు లేనటువంటి మాదిగలైతే దళితులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ భూమి లేకపోయి మిగిలిన భూమి ఏదైతే ఉందో, మైనింగ్ లీజ్ రద్దు అయితే భూమి ఏదైతే ఉందో ఆ భూమిని చెట్టు సదరం చేసి వ్యవసాయం చేసుకోవాలని వాళ్ళ నిమగ్నమైన నేపథ్యంలో గత వారం క్రితం పోలీసు వాళ్ళ ద్వారా మైనింగ్ మాఫియా నేరుగా భూములకి పోలీసులు పంపించి వాళ్ళని భూములో వ్యవసాయం చేయకుండా వాళ్ళని బలవంతంగా ఇవాళ పోలీసులు తీసుకొచ్చారు స్టేషన్కి. అయితే సూటుగా అడుగుతా ఉన్నాం ఈ కూటమి ప్రభుత్వాన్ని. ఈరోజు గత ఎన్నికల్లో మీరు ఎస్సీ ఎస్టీ బీసీలు మొత్తం కూడా తెలుగుదేశం పార్టీకి వీళ్ళు చాలా అనుకూలింటి వాళ్ళు, వాళ్ళు లేని ఈరోజు పార్టీలకు చెప్తున్నారు. మీరు ఇవాళ అదే ఆ గ్రామంలో మీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అగ్రకుల భూస్వాములు, భూమి కలిగినటువంటి భూస్వాములు, భూమి కలిగిన రైతాంగం అదే వెంకటకృష్ణ మైనింగ్ లీజ్ రద్దయిన భూముల్ని ఆక్రమణ చేసి నిమ్మ చెట్లు వేసుకొని సాగు చేస్తూ ఉంటే వాళ్ళని వదిలేసి సెంటు భూముల దళితులు ఆక్రమణ చేసుకుంటా ఉంటే వాళ్ళ మీద దౌర్జన్యం చేయడం ఎంతవరకు సబబని చెప్పిన ఇవాళ అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం ఇవాళ. అంతేకాదు, ఆ గ్రామంలో దరిదాపుగా ఒక 400 ఎకరాలు పైబడి ప్రభుత్వ భూములు ఆ గ్రామంలో భూములు రైతాంగం మొత్తం ఆక్రమణ చేస్తున్నారు. ఆ భూములు మొత్తం కూడా సర్వే నంబరు వారీగా ఇవాళ గత వారం క్రితం సైదాపురం ఎంఆర్ఓ గారిని కలిసి మేము వినతిపత్రం ఇచ్చి ఈ గ్రామంలో పలానా పలానా సర్వే నంబర్లు వందల ఎకరాల ప్రభుత్వ భూములు ఆక్రమణ గురై ఉన్నాయి, అన్ని ఎకరాలు అయి ఉన్నాయి. ఆ భూములు తొలగించి ఆ గ్రామంలో చట్టబద్ధంగా భూములను పేదలకు పంపిణీ చేయాలని చెప్పని మేము కోరి ఉన్నాం. అదేవిధంగా 2023 నాటికి మైనింగ్ లీజు రద్దయి ఉన్న భూములు వాళ్ళకి యాజమాన్య హక్కుని కల్పించాలని దళితులు కూడా కోరి ఉన్నాం.
ఈ కార్యక్రమంలో AIKMS జిల్లా నాయకులు పందిటి వెంకటయ్య, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షుడు కె రమేష్, ప్రగతిశీల మహిళా సంఘం పిఓడబ్ల్యూ నాయకురాలు B Mamata, P Anusha, A Nagamani మరియు నాయకులు P Penchalaiah, P Kotaiah, P Srinu తదితరులు పాల్గొన్నారు.